బాధ్యతల్లో ఉన్నాం. యాదృచ్ఛికంగా జరిగింది. ఇది ఒక అదృష్టంగా నేనైతే భావిస్తున్నా. ఈ విధంగా కలిసి పనిచేయడం అనేది కళాశాల రోజుల్లో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు ఈవేళ ప్రజా జీవితంలో కూడా కలిసి పనిచేసేటువంటి అధికార అవకాశం రావడం అనేది ఒక శుభ పరిణామం. ఈవేళ రాష్ట్రం విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, 19 నుంచి 24 వరకు ఏం జరిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో అభివృద్ధి లేకపోగా, అభివృద్ధి చేయకపోవడం అనేది వేరు, కానీ ఆ మహానుభావుడు రాష్ట్రంలో వ్యవస్థని ధ్వంసం చేశాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా సర్వనాశనం చేశాడు. ఏ వ్యవస్థకి కూడా మినహాయింపు ఇవ్వలేదు ఆ సైకో ముఖ్యమంత్రి అన్నాడు. అదేదైనా కానివ్వండి, అంటే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండకూడదు, నాతోనే రాష్ట్రం అంతమవ్వాలి అనేటువంటి విధంగా పనిచేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. అస్తవ్యస్తం చేశాడు వ్యవస్థల్ని. భవిష్యత్తులో తీర్చలేనన్ని లక్షల కోట్లు అప్పులు చేశాడు. ఇందాక రామానాయుడు గారు చేశారు, ఒక్కొక్కరికి 2.5 లక్షలు పంచాలని ప్రతి తల మీద. గ్రామాల్లో దోచుకు తిన్నారు నాయకులు. పంచాయతీకి వచ్చినటువంటి నిధులను దోచుకుతున్నారు నాయకులు. కుటుంబ తగాదాల్లో తలదూర్చారు, సరిహద్దు తగాదాల్లో తలదూర్చారు. ఆఖరికి మొగుడు పిల్లలు తగు వస్తే కూడా గతంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు వదలలేదనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. దయచేసి ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున తీర్పునిచ్చారు. ప్రజలు భవిష్యత్తులో కోలుకోలేనంత విధంగా తీర్పునిచ్చారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. వారిని ముఖ్యంగా ముందుగా మనంతా కూడా పేరు పేరున అభినందించాలి. 50,000, 40,000, 60,000 శాసనసభ అభ్యర్థులకు మెజార్టీ ఇచ్చారు ఎమ్మెల్యేలకి. గతంలో రాష్ట్ర చరిత్రలో ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఏ